ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం ఈరోజు వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారికి మార్చి పదిహేడవ తేదీ సోమవారం రోజు మీ యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ యొక్క రాశి వారికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది, అలాగే మీరు చేయవలసిన పనులేమిటి, చేయకూడని పనులేమిటి అనేటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ఎక్కడెక్కడ ఎన్నెన్నో సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి మంచి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు చూయించి మనకున్నటువంటి సమస్యల నుండి బయటపడేలా చేస్తారండి. అది కూడా మనకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం తెలుపుతారండి గురువు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి, తప్పకుండా ఒక్కసారి ఆశ్రయించి చూడండి. ఇక ఇప్పుడు మార్చి పదిహేడవ తేదీ సోమవారం ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క దినఫలితాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మేము ఏం చెబుతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా తెలివిగలవారు. వీరు ఎప్పుడూ కూడా మనోధైర్యంతో ముందుకు వెళుతూ ఉంటారు. అదేవిధంగా వీరికి ఓపిక, శ్రద్ధ, సహనం కూడా చాలా ఎక్కువనే చెప్పుకోవచ్చు. వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఒకదాని తర్వాత ఒకటి వీరిని పలకరిస్తూ వచ్చినప్పటికీ ప్రతి సమస్యను కూడా చాలా చక్కగా ఛేదిస్తూ ఉంటారు. ప్రతి సమస్యకు కూడా వీరి నుండి పారిపోయేలా చేస్తారే కానీ ఆ సమస్యల నుండి వీరు తప్పించుకోవడానికి చూడరు. అంత దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు. కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా కార్యదక్షతను, కార్యదీక్షతను వీరు కలిగి ఉంటారు. ఏదైనా కానీ వీరికి అనిపిస్తే మాత్రం ఎదుటివారి మొహంపైనే చెబుతారే కానీ మనసులో ఒకటి లోపల ఒకటి పెట్టుకోరు. మన అనుకుంటే మాత్రం ప్రతి ఒక్కరిని కూడా చాలా చక్కగా కలుపుగోలుతూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా మనవారే అని చెప్పి చక్కగా దగ్గరికి తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారిని ఎవరైనా కానీ ఏదైనా ఒక మాటని అనాలంటే వీరిని మాత్రం ఎదుటివారు భయపడుతూనే ఉంటారు. ఎందుకంటే వీరు అంత గంభీరంగా ఎదుటివారిని భయపడే విధంగా ఉంటారు. ఎక్కడా కూడా ఏ విధంగా కూడా తగ్గరు. అంటే ఎటువంటి సిచ్యువేషన్ ఎదురైనప్పటికీ కూడా ఆ విషయంలో మాత్రం వీరి తప్పు లేకుంటే దేనికి కూడా తల వంచరు. ఏ విషయమైనా సరే తప్పంటే తప్పని చెప్తారు, లేదంటే ఒప్పంటే ఒప్పని చెబుతారే కానీ ఏ విషయంలోనైనా సరే భయం లేకుండా ఎవరికైనా సమాధానం ఇస్తూ ఉంటారు. అంటే ఏదైనా ఒక విషయం కాడ తప్పనిపిస్తే చాలు, వారు ఎంత పెద్దవారు అయినా కానీ ఎదుటివారు దాన్ని తప్పే అని చెప్పేస్తారే కానీ దేనికైనా భయపడరని చెప్పుకోవచ్చు. వీరు అంత ధైర్యంతో ఉంటారు. అలాగే వీరికి ఇక అంటే వీరికి రేపటి రోజున ఎదుటి వారితో అంటే కొంచెం ఎదుటి వారితో కొంతమేర ఒడిదుడుకులు ఎదురయ్యేటటువంటి సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. అయ్యే కాబట్టి వీరికి రేపటి రోజున వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే మీరు ఎదుర్కోవాలి. కోపాన్ని కూడా మీరు అదుపులో ఉంచుకోవడం అయితే మంచిదండి. ఏంటంటే అండి, మీ కొన్ని బంధాలు అయితే కొంతమంది విడిపోతూ ఉంటారు. అలాగే కొంతమంది ఏంటంటే అండి, మనవాళ్లే కదా, మనం తెలిసి తెలియక ఏదైనా తప్పు చేశామేమో అన్నట్లుగా కొంతమంది అయితే పట్టించుకోరండి. మరి కొంతమంది ఏమో అదేదో తప్పుడు మాటగా అన్నట్లు దాన్నే సీరియస్గా తీసుకొని జీవితాంతం కూడా మనపైన ద్వేషాన్ని పెంచుకొని మనపైన మన నుంచి దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి మన కోపాన్ని మనం దూరంగా ఉంచుకొని బంధాలు అనేవి నిలబడుతూ ఉంటాయి. కాబట్టి మనం కోపాన్ని మనం కంట్రోల్ చేసుకోవడం అయితే మనకు చాలా మంచిది. ఎందుకంటే అండి, మన కోపమే మన శత్రువు అని అంటారు కదా. కాబట్టి మన కోపాన్ని మనం అదుపులో ఉంచుకోవడం వల్ల మనకు మన బంధాలు అనేవి నిలబడతాయి. ఏది ఏమైనా కానీ రేపటి రోజున బంధాలను దూరం చేసుకోకూడదు అనుకున్నా, బంధాలని దగ్గర చేసుకోవాలి అనుకున్నా, రేపటి రోజున మీకు ఏదైనా కానీ ఏ సందర్భంలోనైనా కానీ మీకు కోపం వస్తే జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు రేపటి రోజున ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు అండి. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే వారి ద్వారా మీ ధనాన్ని రేపటి రోజున మీరు తిరిగి పొందుకోబోతున్నారు. అలాగే రేపటి రోజున మీకు చేతి నిండా కూడా ధనం అందేటటువంటి ఛాన్సెస్ అయితే రేపటి రోజున కనిపిస్తూ ఉన్నాయండి. చేతి నిండా ధనం అంటే మీరు ఏదో కోటీశ్వరులు అయిపోవడం అంటే మీ చేతి నిండా ధనం అందేసి మీ యొక్క సమస్యలు అన్నిటినీ కూడా తొలగిపోవడం కాదండి. ఏదో రేపటి రోజున మీకు ఆర్థిక పరంగా కొంతమేర మెరుగు అనేటటువంటి అవకాశం అనేది మీకు కలగబోతుంది. మీ అన్ని అవసరాలకు సరిపడా, మీ కుటుంబ అవసరాలకు సరిపడేటటువంటి ధనం అయితే మీకు రేపటి రోజున అందబోతుంది. అలాగే రేపటి రోజున ఒక మంచి బంధము అంటే మీ మనసు కోరుకునే విధంగా ఎదుటి వ్యక్తుల ప్రవర్తన వల్ల మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. వారు ఎవరైనా కావచ్చండి, మీ పిల్లలు కావచ్చు, మీ భాగస్వామి కావచ్చు, లేదా మీతో ఏదైనా ఎవరైనా కొంచెం ప్రేమపూర్వకంగా మీ స్నేహితుల పరంగా ఉండేటటువంటి వారు మీకు సంతోషకరమైనటువంటి వార్తలను అందించడం ద్వారా మీకు ఉండేటువంటి స్ట్రెస్ అంతా కూడా తొలగిపోబోతుంది. ఈ రోజున మీ మనసు అంతా కూడా ప్రశాంతంగా శాంతంగా ఉంటుంది. అంటే మీకు ఎవరైతే దగ్గర వారి ఉంటారో, లేదంటే మీకు కుటుంబ సభ్యుల్లోనే మీరు పరిష్కరించుకునేటువంటి సమస్యల ద్వారా ఉండేటువంటి కోపాలు, టెన్షన్స్ అన్నీ కూడా, మీకున్నటువంటి సమస్యల వల్ల కలిగేటటువంటి బాధలు అన్నీ కూడా మర్చిపోయి ప్రశాంతంగా గడిపేందుకు రేపటి రోజున మీకు అనుకూలంగా కనిపిస్తుందండి. కాబట్టి రేపటి రోజున మీ యొక్క కోపాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గించుకోవాలండి. ఎందుకంటే మీకు ఏ విధంగా ఏ యొక్క సందర్భంలో అయినా మీకు ఏ విధంగా అయితే కోపం వస్తుందో కూడా చెప్పలేని పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే మీ యొక్క సమస్యల వల్ల కావచ్చు, లేదంటే మీకు ఏదైనా చిరాకు వల్ల అది అధికమయ్యేటటువంటి పరిస్థితులు, దానివల్ల మీకు ఉండేటువంటి బంధాలు కూడా దూరం అయ్యేటటువంటి ఛాన్సెస్లు కూడా ఉన్నాయి. కాబట్టి మీకున్నటువంటి కోపాన్ని రేపటి రోజున అస్సలు ప్రదర్శించకండి. ఒక్కరు కూడా రేపటి రోజున ప్రశాంతంగా ఉండి ఎదుటివారు ఏదైనా ఒక మాట అన్నా కానీ మీరు పట్టించుకోకుండా కూడా తిరిగి ప్రశాంతపరిచేందుకు ప్రయత్నించండి. ఇక రేపటి రోజున ఇతరులు కూడా మీ గురించి ఏమని అనుకుంటున్నారు అనేటటువంటి విషయాన్ని కూడా మీరు పట్టించుకోకండి. అలాగే రేపటి రోజున మీరు ఇతరులను కలవడానికి కూడా ఇష్టపడరు. మీరు ఒంటరిగా ఉండడానికే మీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కానీ మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ రేపటి రోజు మీతో కొంతమేర టైం స్పెండ్ చేసి మిమ్మల్ని ఆనందపరచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీతో కాలక్షేపంగా గడుపుతారు. సమయం వృధా చేసుకోకుండా మీరు కూడా వారితో సంతోషంగా ఆనందంగా గడపండి. అలాగే రేపటి రోజున మీ యొక్క భాగస్వామి పట్ల కూడా మీరు సఖ్యత అనేది పెరుగుతుంది. ఏది ఏమైనా కానీ అంటే ఏదైనా ఒక చిన్న ఇష్యూ వద్ద చిన్న చిన్న సఖ్యత అనేది ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదండి. కాబట్టి అలాంటి వారు అందరూ కూడా రేపటి రోజున మీ యొక్క బంధంలో సఖ్యత పెరిగి మీరు అందరూ కూడా చాలా సంతోషంగా గడుపుతారు. అలాగే ఉదయం రిలాక్సేషన్ అనేది మీకు చాలా దొరుకుతుంది అండి. అలాగే రేపటి రోజున ఏదైనా పని వద్ద శ్రమ అనేది ఎక్కువ అవడం వల్ల మీకు ఏదైనా హై టెన్షన్స్ కానీ, బీపీ రేజ్ అవ్వడం, లేదంటే మీ యొక్క పై అధికారుల వల్ల మీకు కోపం రావడం, ఇవి అన్నీ కూడా సహజంగా జరుగుతూ ఉంటాయండి. కాబట్టి రేపటి రోజున మీరు మీ యొక్క మనసును చాలా ప్రశాంతంగా ఉంచుకోవడానికే ప్రయత్నించండి. ఎవరిపైనైనా మీకు కోపం వచ్చినా సరే మీ మనసును మీరే శాంతపరిచేందుకు మీరు ప్రయత్నాలు చేయాలి. మీ జీవిత భాగస్వామి మీకు సహాయపడి ప్రతి విషయంలోనూ కూడా మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది. అలాగే రేపటి రోజున మీరు చాలా ప్రశాంతంగా ఎక్కువగా నిద్రపోవడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. అలా జరగడం వల్ల మీకు చాలా రోజుల నుండి కూడా లేనటువంటి ప్రశాంతత ఈ రోజు కలిగింది అనేటువంటి రిలీ రిలీఫ్నెస్, మైండ్కి ఒక ఫ్రెష్నెస్ కూడా మీకు రేపటి రోజున కలగనుంది. అలాగే ఈ రోజు అంతా కూడా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండి ఉన్నాను అనేటువంటి భావన కూడా మీకు ఎదురవుతుంది. అయితే రేపటి రోజున చాలా అంటే చాలా ఆనందంగా పీస్ఫుల్గా రేపటి రోజు అంతా కూడా మీకు సాగిపోతుంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు కూడా పీస్ఫుల్గా అంటే అనుకూలంగా ఉండేటువంటి సమయం అనేది ఉండదు కదండి. రోజులో కొంతమేర సమయమైనా కానీ ఎవరికైనా ఎవరి జీవితంలో కూడా ప్రతికూలంగా ఉండేటువంటి సమయం అనేది ఒకటి ఉంటుంది. అన్నిటినీ కూడా మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు నవగ్రహ ఆరాధన అనేది చాలా మేలు చేస్తుంది. అలాగే విధంగా మీకు నిత్యం కూడా చెబుతూ ఉంటాం కదండి, శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుందని. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. రేపు సోమవారం కాబట్టి విశేషంగా మీరు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి వెళ్ళిన తర్వాత ప్రదక్షిణాలు చేసి పరమేశ్వరుని దర్శించుకొని మీకు ఏదైనా కానీ మీ మనసు మీ మనసుకు నచ్చిన విధంగా అట్టి సమయంలో మీ మనసు రిలీఫ్గా అన్నట్లు అనిపిస్తే ఆ కొంత సమయంలో మీకు ఆ టైం అనేది దొరికితే మీరు కాసేపు అక్కడే కూర్చొని ఆధ్యాత్మిక పరంగా కానీ, యోగా పరంగా కానీ, అంటే ధ్యాన పరంగా మీరు శివయ్యని మనస్మార స్మరించుకుంటూ నామస్మరణ అనేది చేసుకోండి. మీ మనసుకు చాలా రిలీఫ్నెస్, ప్రశాంతత అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మీరు చాలా అంటే చాలా ప్రశాంతంగా, లోన్లీగా లేకుండా రిలీఫ్గా ఉన్నట్లు మీ యొక్క మనసుకు ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. అలాగే మీ ఇంట్లో నిత్య కూడా దీపారాధన చేసుకోండి. అదేవిధంగా మీ ఇంట్లో ఏమైనా రేపటి రోజున చిన్న చిన్నపాటి సమస్యలు ఉన్నా కూడా వాటిని అన్నిటినీ పట్టించుకోకండి. ఎందుకంటే మీకు ఉండేటువంటి హై టెన్షన్స్ వల్ల మీరు ఆ సమస్యలను కూడా పట్టించుకోవడం వల్ల మీరు చిన్నపాటి అనారోగ్య సమస్యలకు కూడా గురి కావాల్సి ఉంటుంది. కాబట్టి అటువంటి వాటిని ఏటిని కూడా పట్టించుకోకుండా ప్రశాంతంగా ఉండండి. అలాగే మీకు రేపటి రోజున అంటే మీకు ఒక అదృష్టంగా భావించేటటువంటి రోజుగానే మీరు భావించుకోవచ్చు. ఎందుకంటే ఒక మనిషికి ఐశ్వర్యం ఉంటేనే ప్రశాంతంగా ఉండేటువంటి మనస్తత్వం కాదండి. మనసుకు ప్రశాంతత అనేది దొరికినప్పుడే మనిషి ఐశ్వర్యవంతుడు అవుతాడు. ఆ ప్రశాంతత అనేది మనిషికి లేకుంటే మనిషి ఏ విధంగా ఉంటాడో కూడా ప్రతి ఒక్కరికి తెలుసు కదా. కాబట్టి రేపటి రోజున ప్రతి ఒక్కరూ కూడా పీస్ఫుల్గా ఆనందంగా గడపడానికి రేపటి రోజు ఒక మంచి రోజుగా అని చెప్పుకోవచ్చండి. కాబట్టి రేపటి రోజున మీరు అందరూ కూడా సక్సెస్ఫుల్గా పీస్ఫుల్గా రేపటి రోజు అంతా కూడా మీకు చక్కగా సాగిపోబోతుందండి. అలాగే ఈ యొక్క రాశివారు మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే పొందుకోగలుగుతారు అండి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారు రేపటి రోజున అంటే మార్చి పదిహేడవ తేదీ సోమవారం రోజున ఏ విధంగా మీకు మీ యొక్క జీవితంలో ఎటువంటి సానుకూల ప్రతికూల అంశాలు అనేవి మీ జీవితంలో ఎదురు ఎదురు ఎదురవబోతున్నాయి, అదేవిధంగా ఏ దైవారాధన మీకు మేలు చేసింది అనేటువంటి ముఖ్య అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలిసింది అని అనుకుంటున్నాము. ఈ వివరణ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you for.